ఫ్రెండ్స్, ఇప్పుడు కావ్య గురించి కొన్ని న్యూస్లు వైరల్ అయిపోతున్నాయి, అవన్నీ చూసేద్దాం. యాక్చువల్గా కావ్య వచ్చేసి ఇప్పుడు బోనాలు ఈవెంట్కి వస్తుంది కదా, ఆ ఈవెంట్లో వచ్చేసి అసలు చేసే హంగామా అయితే మామూలుగా లేదు. ప్రోమో కూడా ఆల్రెడీ రిలీజ్ అయింది కదా. అదే కాకుండా ఇప్పుడు కావ్య వచ్చేసి చిన్ని సీరియల్లో చేస్తుంది కదా, చిన్ని సీరియల్ వచ్చేసి ఇప్పుడు జనరేషన్ లీగ్ వస్తుంది. అంటే ఇప్పుడు చిన్ని పెద్దదవబోతుంది అనమాట. చిన్ని పెద్దదవుతుంది, ప్లస్ మహి పెద్దవాడవుతున్నాడు, సత్యంబాబు కొడుకు, వీళ్ళందరూ పెద్దోళ్ళు, వాళ్ళిద్దరూ హీరోలు. ప్లస్ ఇక్కడ చిన్ని హీరోయిన్, అంటే చిన్ని హీరోయిన్ ప్లేస్లో చిన్ని ప్లేస్లో కావ్య వచ్చే ఛాన్స్ ఉందని చెప్పి మనకు అంత లేటెస్ట్ న్యూస్. బట్ చూడాలి, చిన్ని ప్లేస్లో కావ్య వస్తుందో వేరే కొత్త అనేది చూడాలి. ప్లస్ ఇప్పుడు ఈ చిన్ని సీరియల్ వాళ్ళందరూ పెద్దవాళ్ళు అవుతున్నారని తెలిసినప్పటి నుంచి సోషల్ మీడియాలో న్యూస్ ఒకటి వైరల్ అవుతుంది. అదేంటంటే చిన్ని ప్లేస్లో మేము కావ్యని చూడాలనుకుంటున్నాము, ప్లస్ ఇద్దరు మహి సత్యబాబు కొడుకు ఇద్దరు ప్లేసుల్లో ఒక ప్లేస్లో నిఖిల్ని పెడితే మాకు చాలా హ్యాపీ ప్లీజ్ అని చెప్పి రిక్వెస్ట్లు పంపిస్తున్నారన్నమాట. చూద్దాం, నిఖిల్ని వచ్చే ఛాన్స్ అయితే చాలా తక్కువ. బట్ ఆ హీరోలు ఇద్దరు హీరోలు అంటే కొత్త హీరోలను పెడతారో ఎవరిని పెడతారో తెలియదు, చూద్దాం. ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు బోనాల ఈవెంట్లో మన కావ్యతో పాటు కలిసి నిఖిల్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది అని చెప్పి ఒక అడ్వర్టైజ్మెంట్ ఒకటి వచ్చిందన్నమాట.
మా పరివార్.
ప్రోమో ఒకటి రిలీజ్ అయింది. ఆ ప్రోమోలో వచ్చేసి నిఖిల్ డ్యాన్స్ వేయటం అదంతా చూసాము. సో నిఖిల్ డ్యాన్స్ వేయటం ఇదంతా చూస్తుంటే అది కూడా స్టార్ మా పరివార్ సండే ఈవెంట్ అనమాట. సో ఇప్పుడు బోనాల ఈవెంట్లో వస్తాడా లేకపోతే తర్వాత వస్తాడా అనేది తెలియాల్సింది. సో చూద్దాం, ఇద్దరు కలిసి వస్తారు విడిగా వస్తారు.